జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై తొమ్మిదవ భాగము. కొత్తగా వచ్చిన మకరాక్షుడిని వింతగా చూస్తున్నారు ఆ వానరులు. వచ్చినవాడు వచ్చినట్టు యమలోకానికి ప్రయాణం కట్టడం యుద్ధము మొదలైనప్పటి నుండి ఆనవాయితీ. అందుకని వీడెంతసేపు నిలుస్తాడా అని లెక్కలు వేసుకుంటున్నారు వానరులు. యుద్ధము మొదలైంది. భీకరంగా పోరాడుతున్నారు రాక్షసులు మరియు వానరులు. వానరుల చేతిలో వృక్షములు శిలలు ఉంటే రాక్షసుల చేతులలో శూలములు పరిఘలు ఉన్నాయి. వాటితో ఒకరిని ఒకరు పొడుచుకుంటున్నారు, ఒకరిని ఒకరు నరుక్కుంటున్నారు. రాత్రి అయినా కూడా వాళ్ళు యుద్ధం ఆపలేదు. రాక్షసులు తమ చేతులలో వివిధ రకములైన ఆయుధములను ధరించి వానరులను చంపుతున్నారు. వానరులు రాక్షసుల మీద వృక్షములను కొండశిలలను విసిరి చంపుతున్నారు. ఫలితం నరమేధం. దానికి తోడు మకరాక్షుడు తన బాణములతో వానర సేనలను చికాకుపరుస్తున్నాడు. అతని శరవర్షమునకు భయపడి పారిపోతున్నారు వానరులు. పారిపోతున్న వానరులను చూసి రాక్షసులు హర్షధ్వానాలు చేస్తున్నారు. ఇది చూశాడు రాముడు. తాను రంగంలోకి దిగాడు. రాక్షస సైన్యం మీద బాణవర్షము కురిపించాడు. రాక్షస సేనలు ముందుకు చొచ్చుకు రాకుండా నిలువరించాడు. మకరాక్షుడు రాముని చూసి ఇలా అన్నాడు: ఓ రామా, నీవేనా నా తండ్రిని చంపిన నరుడివి? రా, నా ముందుకు రా, మనమిద్దరం యుద్ధము చేద్దాము. నా ధనుస్సు నుండి వెలువడిన బాణము నీ ప్రాణాలను తీయగలదు. ఆనాడు దండకారణ్యములో తన మానాన తాను బతుకుతున్న నా తండ్రిని అకారణంగా చంపావు. నా తండ్రిని చంపిన దానికి ప్రతీకారము తీర్చుకునే సమయం వచ్చింది. ఇన్నాళ్ళు నీ కోసం నేను మృగము కొరకు సింహము వెతుకుతున్నట్టు వెతుకుతున్నాను. ఆ దేవుడు పంపినట్టు నువ్వే నా ఎదురుగా నిలబడ్డావు. ఇంకా నిన్ను ఎవరూ రక్షించలేరు. నీ చావు నా చేతిలో ఉంది. నిన్ను చంపి నా తండ్రి ఆత్మకు శాంతిని చేకూరుస్తాను. నీవు చంపిన రాక్షసులు నీ కొరకు యమలోకములో ఎదురు చూస్తున్నారు. నీ చేతిలో చచ్చిన నా వాళ్లను కలుసుకో.
రామా, మనం ఎలా యుద్ధము చెయ్యాలో నీవే నిర్ణయించు. అస్త్రముల శస్త్రముల ద్వంద్వ యుద్ధమా, లేక నీకు నచ్చిన నీవు నేర్చిన యుద్ధ విద్యను ప్రదర్శించు. దేనికైనా నేను సిద్ధముగానున్నాను అని ప్రగల్భాలు పలికాడు మకరాక్షుడు. ఆ మాటలకు రాముడు నవ్వుకున్నాడు. మకరాక్షునితో ఇలా అన్నాడు, కుమారా, శూరులు మాట్లాడరు, శౌర్యమును ప్రదర్శిస్తారు. నీవేమో యుద్ధము చెయ్యడం మాని నీ వాక్చాతుర్యాన్ని వాగాడంబరాన్ని ప్రదర్శిస్తున్నావు. నీవు నన్ను ఏ విధంగా కూడా జయించలేవు. నేను దండకారణ్యములో నీ తండ్రినే కాదు, దూషణుని, త్రిశిరుడిని, పదునాలుగు వేల మంది రాక్షస వీరులను చంపాను. ఇంకా నీ వంతు వచ్చింది, రా యుద్ధము చెయ్యి, వృధా మాటలను కట్టిపెట్టు అని అన్నాడు రాముడు. రాముని మాటలకు బదులు చెప్పకుండా మకరాక్షుడు రాముని మీద శరవర్షము కురిపించాడు. రాముడు ఆ బాణములను తన బాణములతో మార్గమధ్యములోనే విరిచాడు. రాముడు మకరాక్షుడు ఒకరితో ఒకరు బాణములతో యుద్ధము చేస్తున్నారు. ఇద్దరి ధనుస్సుల నుండి వెలువడిన బాణములు ఒకదానితో ఒకటి కొట్టుకుని ఉరుములు ఉరిమినట్టు శబ్దం చేస్తున్నాయి. వారి యుద్ధమును చూడటానికి దేవతలు, గంధర్వులు, యక్షులు ఆకాశంలో బారులు తీరి నిలబడ్డారు. రాముడు మకరాక్షుడు ఒకరితో ఒకరు తీసిపోకుండా యుద్ధము చేస్తున్నారు. ఒకరు ప్రయోగించిన అస్త్రములను మరొకరు నిర్వీర్యం చేస్తున్నారు. ఒకరి మీద ఒకరు వేసుకుంటున్న బాణములతో ఆకాశమంతా కప్పబడిపోయింది. ఇలా కాదని రాముడు ఒకే ఒక్క బాణంతో మకరాక్షుని ధనుస్సును విరిచాడు. ఎనిమిది నారాచములతో సారథిని కొట్టాడు. తరువాత వరస బాణములతో రథమును విరిచాడు. రథమునకు కట్టిన గుర్రములను చంపాడు. మకరాక్షుడు రథము మీది నుండి కిందకి దుంకి నిలబడ్డాడు. ఒక శూలమును తీసుకున్నాడు. మకరాక్షుడు ఆ శూలమును గిరగిరా తిప్పి రాముని మీదికి విసిరాడు. రాముడు నాలుగు బాణములతో ఆ శూలమును విరిచాడు. చేతిలో ఉన్న ఆయుధము కూడా విరిగిపోవడంతో మకరాక్షుడు తన పిడికిలి బిగించి రాముని మీదికి దూకాడు. తన మీదికి దూకుతున్న మకరాక్షుని మీదికి ఆగ్నేయాస్త్రమును సంధించాడు రాముడు. ఆ అస్త్రము మకరాక్షుని దహించి వేసింది. మకరాక్షుడు కిందపడి మరణించాడు.
మకరాక్షుని మరణమును చూచిన రాక్షసులు రాముని బాణముల బారి నుండి తప్పించుకోవడానికి లంకలోనికి పారిపోయారు. మకరాక్షుని మరణానికి దేవతలు, గంధర్వులు, యక్షులు అమితానందము పొందారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై తొమ్మిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.